Hi friends, welcome back to my channel Lakshmi Nagendra Lifestyle. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది హనుమాన్ జయంతి vlog. ఈ వ్లాగ్లో నేను మా నాన్న పనిచేస్తున్న గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా అక్కడ అభిషేకము, ఆకు పూజలు ఉన్నాయి, అందుకే వెళ్తున్నాము. ముందుగా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని అక్కడికి వెళ్తున్నాము. అమ్మ పొద్దున్నే లేచి దేవుళ్ళన్నీ క్లీన్ చేసేసి పూజ కంప్లీట్ చేసి టెంకాయ కొడుతుంది. రోహిత్ కూడా అమ్మకి హెల్ప్ చేస్తున్నాడు. హెల్ప్ చేయడం కంటే పాడు చేయడం ఎక్కువ చేస్తున్నాడు. ఇవి వచ్చేసి మా ఇంట్లో దేవుళ్ళు. ఇవన్నీ క్లీన్ చేసేసి అమ్మ పొద్దున్నే పూజ కంప్లీట్ చేసేసింది. ఈరోజు హనుమాన్ జయంతి కదా, ఇంట్లో ఆంజనేయ స్వామికి ప్రసాదంగా పాయసం చేసింది. అన్నం మామిడికాయ పప్పు కూడా చేసింది. ఇది వచ్చేసి మామిడికాయ పప్పు. మామిడికాయ పప్పు ఎంతమందికి ఇష్టం? అమ్మ అయితే మామిడికాయ పప్పులో ఇంగువ తిరువాత పెడుతుంది. ఇది వచ్చేసి శనగబడాలతో చేసిన పాయసం. ఇక్కడ రాయలసీమలో చాలా చేస్తారు, ఫేమస్. ఈ ప్రసాదంగా పెట్టేసి టెంకాయ కొట్టేసి అక్కడికి వెళ్ళిపోదామని పూజ తొందరగా కంప్లీట్ చేస్తున్నారు. ఇవి మా ఇంట్లో దేవుళ్ళు చూసారు కదా. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో హారతి ఇచ్చేసి ఇంకా వెళ్ళిపోవడమే. నేనైతే రెడీ అయ్యాను ఇంకా అక్కడికి వెళ్ళడానికి. ఈరోజు ఎండ కొంచెం ఇక్కడ తక్కువగానే ఉంది కాబట్టి వెళ్ళగలిగాము. మా ఇంటి దగ్గర నుంచి చాలా దూరము గుడి. ఈ ఎండాకాలం చాలా కష్టం పిల్లల్ని తీసుకొని వెళ్ళడం. నేనైతే ఈ శారీ కట్టుకున్నాను. ఈ శారీ మా అమ్మ మా ఊర్లోనే తీసుకుంది. బ్లౌజ్ ఇలా స్టిచ్ చేయించుకున్నాను. రోహిత్ వీడియోలోకి రమ్మంటే రాకుండా అలా అల్లరి చేస్తున్నాడు. ఈ నేను వచ్చేసి చెప్తున్నాను గుడి దగ్గరికి వెళ్తున్నాము అని చెప్పేసి. ఈ ఈ గుడి గురించి చెప్పాలంటే మా నాన్న దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే చేస్తున్నాడు. ఈ ఈ గుడికి ఆదాయం ఏం లేకపోయినా చేయడానికి కారణం ఆంజనేయ స్వామి అంటే చాలా భక్తి. ఇదిగో ఇలా వెళ్ళాలి, చాలా దూరం ఉంటుంది మా ఇంటికి, కొంచెం నడవాలి ఒక హాఫ్ కిలోమీటర్. ఇదే ఆ దేవుడు. నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ దేవుడికి పూజ చేస్తూ పెరిగాను. ఈ దేవుడు అంటే నాకు చాలా ఇష్టము. చిన్నప్పుడు ఇక్కడే పూజ చేసేదాన్ని, దేవుడికి కడిగేదాన్ని, అన్నీ క్లీన్ చేసి మా నాన్నకి హెల్ప్ చేసేదాన్ని. ఈ రాముడు ఫస్ట్ లేడు, మళ్ళీ పెట్టారు ఈ మధ్య రాముడు సీతా లక్ష్మణుడు విగ్రహాలు. ఇది హనుమాన్ జయంతి సందర్భంగా మా ఊర్లో పోస్టర్ వేశారు, అదే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఆంజనేయ స్వామితో పాటు కాశీ నాయన ఇంకా నాగేంద్ర స్వామి కూడా ఉన్నాడు, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ ఈరోజు చాలా జనాలు వచ్చారు, ఎందుకంటే ఈరోజు అభిషేకం జరిగింది. పొద్దునే మళ్ళీ ఆకుపూజ కూడా కట్టారు, భోజనాలు ఉన్నాయని చెప్పేసి జనాలు చాలామంది వచ్చారు. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగో సీతమ్మ తల్లి, చాలా బాగుంటుంది ఇక్కడ సీతమ్మ తల్లి. ఇదిగోండి, ఇక్కడ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ పక్కన దేవుళ్ళు కూడా చూపిస్తాను చూడు. కాసి ఇక్కడ పక్కన ఉన్న గుడి కాసిరెడ్డి నాయన, తెలిసే ఉంటుంది మ్యాక్సిమం అందరికీ కాసిరెడ్డి నాయన అంటే. ఇంకా పక్కన వచ్చేసి ఇలా ఉన్నాయి ఇవి. నాగేంద్ర స్వామి ఉన్నాడు. ఇంకా అక్కడ పూజ చేసి దర్శించుకొని కొద్దిసేపు అక్కడ ఉండి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. అదిగోండి అక్కడ భోజనాలకంతా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా ఇంటికి వెళ్దామని నేను కూడా వీడియో తీసుకుంటున్నాను. దీని తర్వాత నెక్స్ట్ డే వీడియో కూడా దీంట్లోనే యాడ్ చేశాను. ఆకు పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే పొద్దున్నే మళ్ళీ నేనే వచ్చాను, నా మా నాన్నకి హెల్త్ బాగాలేకుంటే. ఇక్కడ ఆకు పూజ అయిపోయిన వెంటనే మళ్ళీ మరుసటి రోజు ఇది ఇలా క్లీన్ చేసి మళ్ళీ మరుసటి రోజు పూజ చేసి ప్రసాదం పెట్టేసి ఆకు పూజ తీసేయాలి. ఇక్కడ నేను రోహిత్ వచ్చి ఇదంతా క్లీన్ చేసి చేసాము. చూడండి ఎలా అయిపోయిందో. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, పూలు కూడా వాడిపోయాయి బాగా. ఇలా ఇక్కడ అంతా క్లీన్ చేసి అంత నీట్గా చేసి దీపారాధన చేసి ఆకు పూజ తీసేసాము. ఈ దేవుడికి నేను చిన్నప్పటి నుంచి కూడా పూజ చేస్తున్నాను. అప్పుడు స్కూల్ చదువుకునే టైంలో కూడా డైలీ వచ్చి ఇక్కడ దీపారాధన చేసి వెళ్ళేదాన్ని. సాటర్డే సాటర్డే ఇక్కడ క్లీన్ చేసేటప్పుడు మా నాన్నకి హెల్ప్ చేసేదాన్ని. ఈ దేవుడికి ఇలా వస్త్రాలు కట్టడం ఇదంతా కూడా నాకు వచ్చు. ఈ గుడి గురించి చెప్పాలంటే చాలా మెమరీసే ఉన్నాయి. నాకు చాలా ఇష్టం ఈ దేవుడికి పూజ చేయాలంటే. ఇక్కడికి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా ఆంజనేయ స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువే. భక్తిని శక్తిగా మార్చి చిరంజీవి అయిన ఆంజనేయ స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువే. శ్రీరామ శ్రీరామ అంటే చాలు, మన వెంటనే ఉంటాడు.
ఆంజనేయ స్వామి చిరంజీవి అయి ఇప్పటికీ కూడా హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉన్నాడు అని అంటారు. నిజంగా ఇప్పటికీ కూడా ఆంజనేయ స్వామి జీవించే ఉన్నాడు. ఆయన చిరంజీవి. ఆయన భక్తి వల్లే ఆయన ఇంత శక్తిని సంపాదించుకున్నాడు, చిరంజీవి అయినాడు. సూర్యుడిని పండుగ భావించి మింగి ఇంద్రుడితో వజ్రాయుధంతో కొట్టించుకొని కూడా బ్రతికిన చిరంజీవి అయి బ్రతికిన ఆంజనేయ స్వామి అత్యంత శక్తివంతుడు. ఇంద్రుడు వజ్రాయుధం తగిలిన వాళ్ళు ఎవ్వరూ బతకలేదు, కానీ ఆంజనేయ స్వామి బ్రతికాడు, చిరంజీవి అయ్యాడు. అతీతమైన శక్తులు వచ్చాయి. నిజంగా భక్తి ఉంటే ఎటువంటి శక్తి అయినా వస్తుంది అనేది ఆంజనేయ స్వామిని కొలిచిన వారికే అర్థమవుతుంది. ఒకసారి శ్రీరామ శ్రీరామ అంటే చాలు, మన దగ్గరే ఉంటాడు ఆంజనేయ స్వామి. ఈ స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. Please support me. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.
Bye.